Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం గొల్లగూడెం గ్రామ సర్పంచ్ అభ్యర్థి అయిన దుండేటి శాంతికుమారి అత్యధికమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా తన భర్త అయిన గుండేటి వీరారెడ్డి కోరుకుంటున్నారు. గొల్లగూడెం గ్రామ ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు, నా భార్యకు కల్పించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క ప్రేమ అభిమానాలు మా మీద ఉంచి మమ్మల్ని గెలిపించినట్లయితే గ్రామానికి కావలసిన అవసరాలను నేనెంతగానో చేయూతనిస్తూ గ్రామ అభివృద్ధి బాటలో పనిచేస్తామని, ఆగిపోయిన వర్కులన్నీ ముందుకు కొనసాగిస్తారని ఈ సందర్భంగా వీరారెడ్డి గారు తెలియజేశారు.
మండలం గొల్లగూడెం గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా వీరారెడ్డి గారు, మిస్సెస్ గారు, వీరారెడ్డి గారు మిస్సెస్ గారు మరి ఈ గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నందుకు వారికి తల్లాడ మండలం గొల్లగూడెం గ్రామం అభ్యర్థి అయిన శాంతకుమార్, దుండేటి శాంతకుమార్ గారి యొక్క భర్త గారు వీరారెడ్డి గారితో మన యొక్క ముఖాముఖి యొక్క ఇంటర్వ్యూ చేయటం కొరకు మరి ఈ సిక్స్ నైన్ రిపోర్టర్గా మరి రెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. మరి ఈ యొక్క గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా ఎన్నికైతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి యొక్క ఈ యొక్క గ్రామ అభివృద్ధి కొరకు గతంలో ఎన్నో గ్రామ అభివృద్ధి కొరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో నిధులు, ఎన్నో సంక్షేమ కార్యాలు జరిగించిన అనుభవం కలిగి ఉన్న రెడ్డి గారితో ఈ సిక్స్ నైన్ రిపోర్టర్ ముఖాముఖి. సార్, మీరు ఈ గ్రామానికి సర్పంచ్గా మీ సతీమణి గారితో మీరు పోటీ చేస్తున్నారు. ఈ గ్రామానికి మీరు ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి గెలిపిస్తే భవిష్యత్తులో మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఈ గ్రామానికి?
గతంలో ఈ గ్రామ సర్పంచ్గా శాంతకుమార్ గారిని గెలిపించారు. మేము పార్టీ నాయకులుగా ఈ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తూ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో అప్పుడు మంత్రిగా ఉన్నందున సుమారుగా ఈ గ్రామంలో సీసీ రోడ్లు అయితే కోటి ఇరవై లక్షలు పంపించాం. నైంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామంలో సీసీ రోడ్లు నిర్మాణం చేశాం. అదేవిధంగా డెంగ్యూ జ్వరంతో ఈ మా గ్రామంలో ఫస్ట్ ఫస్ట్ ఒక యువకులు ఒక పిల్లగాడు చచ్చిపోవడం, ఇద్దరు ముగ్గురు డెంగ్యూ వచ్చింది. దాంతో ఈ డెంగ్యూ నిర్మూలన కావాలంటే మురికి నీళ్ళు లేకుండా చేద్దామన్న ఉద్దేశంతో మూడు వందల ఎనిమిది ఇంకుడు గుంటలు ఒకేసారి గ్రామంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేశాం. అదేవిధంగా తాగటానికి మంచినీళ్ళు కావాలని ఒక స్వచ్ఛంద సంస్థ దగ్గరికి పోయి వారి సహకారంతో వారు మాకు ఒక మిషన్ అందించారు.
మినరల్ వాటర్ ప్లాంట్ తయారు చేసి ఐదు లక్షల రూపాయలతోటి ఆ రోజు మనం ఓపెన్ చేసుకుని ఏటీఎం కార్డు ఈ జిల్లాలోనే మొట్టమొదట మేము ఈ గ్రామంలో చేశాం. దాన్ని సక్రమంగా నడపలేక మిగతా వాళ్ళు వదిలేశారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఏ కార్యక్రమంలో శుభ్రంగా మంచిగా ఒక స్కూల్ బిల్డింగ్ కానీ, పంచాయతీ గ్రామ పంచాయతీ ఆఫీస్ కానీ, కాంపౌండ్ వాళ్ళు అంతా శుభ్రంగా చేసుకున్నాం. ఇంకా కొన్ని కార్యక్రమాలు మిగిలాయి. మేము మా టైంలో మేము చెక్ డ్యామ్ ఒకటి నాలుగు కోట్లతోటి తీసుకొచ్చాము. మా పదవి అయిపోయిన తర్వాత దాన్ని వాళ్ళు కొంతమంది దాని నిర్మాణం పూర్తి చేసుకోలేకపోయారు. అట్లనే మధ్యలో ఈ కమ్యూనిటీ హాల్ వచ్చినా కూడా దాన్ని సక్రమంగా దాన్ని నిర్వహించుకోలేకపోయారు. అది క్యాన్సిల్ అయింది. కాంట్రాక్ట్కి ఎవరికో అప్పచెప్తే అతను చేయలేక మధ్యలో వదిలిపెట్టిపోయాడు కొద్ది చేసి. నెక్స్ట్ ఇప్పుడు ఆ స్కీమ్ అంతా మంచినీళ్ళ స్కీమ్ కూడా మూతపడిపోయింది. ఇదంతా ఎక్కడెక్కడే తుప్పు పట్టిపోయింది. దాని మోటార్లు అన్నీ పీక్కొని పోయారు. నెక్స్ట్ మేము మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని గెలిపిస్తే ఆ మంచినీళ్ళ స్కీమ్ని పునరుద్ధరించడం కోసం మా సొంత డబ్బులు పెట్టుకొనైనా ఆ స్కీమును మేము దాన్ని ఎమ్మటే ఏర్పాటు చేసుకోవాలా. కానీ మా మిషన్ భగీరథ నీళ్ళు అసలు మాకు రావటం లేదు. ఇంతవరకు మేము చూడలేదు. ఆ మంగాపురం నుంచి ఇటు పాత స్కీమ్ నుంచి కలిపారు. అప్పుడున్న ఇప్పుడు మన మొన్నటిదాకా చేసిన జెడ్పీటీసీ దాసురావు గారు ఆ కాంట్రాక్టర్ శుభ్రంగా పనిచేయకపోవడం వల్ల ఎప్పుడు పగిలిపోవటం. ఇప్పుడు బజార్లో ఇప్పుడు చూస్తే అన్నీ ఎక్కడికక్కడే లీక్ లేస్తా ఉంటే పోతున్నాయి. మాకు గాంధీనగర్ తండా దగ్గర నుంచి వెంకటగిరి నుంచి మన సుజల సెవెన్ అక్కడ ఆ స్కీమ్ని తీసుకొచ్చి మూడు వాటర్ ట్యాంకులు కూడా మేమే అరవై లక్షలతోటి మూడు ట్యాంకులు నిర్మించినాం. కృష్ణాపురం హరిజనవాడ, కృష్ణాపురం గొల్లగూడెం మూడు ట్యాంకులు కూడా నిరుపయోగం ఉన్నాయి. కనెక్షన్ ఇంతవరకు ఇవ్వలా, పైప్ లైన్ లేదు, వాటిని అట్నే ఉంచారు. ఈ ఐదు సంవత్సరాలు మేము ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆ మూడింటిని కూడా మంచి పునరుద్ధరించి మంచినీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ చెక్ డ్యామ్ను కూడా త్వరలోనే మళ్ళీ మా మంత్రి గారితో చెప్పించి చెక్ డ్యామ్ కూడా నిర్మాణం చేపడతాం. మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకున్న ఈ ప్రజలకి ఈ వాళ్ళ సౌకర్యాలన్నీ కూడా మేము పూర్తి చేస్తామని సమయంగా మనం చేస్తూ జై కాంగ్రెస్.
ఓకే.